Hi friends, welcome to something special. ఎవరైనా ఒక్కరు మిస్ అయితేనే ఏమైపోయారు? కిడ్నాప్ అయ్యారా? చంపేసుంటారా? ఇలా ఎన్నో అనుమానాలు వెంటాడేస్తాయి. అలాంటిది ఓ ఊరు ఊరంతా మిస్ అయిపోతే, రాత్రికి రాత్రి జనమంతా కనిపించకుండా పోతే ఏంటి పరిస్థితి? వందల మందిని కిడ్నాప్ చేయలేరు కదా. ఒకవేళ అందరినీ చంపేసి పూడ్చిపెట్టేశారా అనుకుందామంటే ఒక్క డెడ్ బాడీ కూడా లేదు. మరైతే అక్కడ ఏం జరిగింది? ఆ ఊరి జనం ఏమైపోయారు? Rajasthan లోని కుల్ధారా గ్రామంలో జరిగిన ఒక యథార్థ చారిత్రక ఘటనే ఇవాల్టి సంథింగ్ స్పెషల్. ప్రపంచ చరిత్రలో అదో చిత్రమైన రోజు. ఆ రాత్రి వందలాది మందికి కాళరాత్రి. తెల్లారితే సూర్యోదయాన్ని చూడాల్సిన ఊరు నిర్మానుష్య దిబ్బలా మారిపోయింది. ఒక్కరంటే ఒక్కరు కూడా అక్కడ మిగల్లేదు. అందరూ ఒక్కసారిగా మాయమైపోయారు. ఎలా సాధ్యం? ఆ నమ్మశక్యం కాని రహస్యం వెనుకున్న చరిత్ర ఏంటి?
ఈ దృశ్యాలు చూడగానే ఏమనిపిస్తుంది? ఎడారి ప్రపంచానికి ఎగిరిపోవాలని అనిపిస్తోందా? అవును మరి. Rajasthan ఏమైనా సాధారణ రాష్ట్రమా? చారిత్రక సంపదకు నిలయం, పురాతన కోటలు, రాజప్రసాదాలకు నిలువుటద్దం, సంస్కృతి సాంప్రదాయాల మేళవింపు, థార్ ఎడారి ఓడలు, జైపూర్ గజరాజులు, అభయారణ్యాలు, పర్వతాలు, ఇలా ఎన్నో అద్భుతాల కలయికైన Rajasthan నిజంగా రాజ ఆస్థానమే. చిరగని చెరగని చరిత్ర ఉన్న Rajasthan కి ఎంత మంచి పేరుందో అంత బ్యాడ్ నేమ్ కూడా ఉంది. ఇక్కడ ఏ పురాతన ప్రదేశానికైనా వెళ్ళండి, స్థానికులు మీకు దయ్యాల కథలు చెబుతారు. సాదరంగా ఆహ్వానిస్తూనే లేనిపోని టెన్షన్లు కలిగిస్తారు. ఈ స్టోరీ కూడా అలాంటిదే, కాకపోతే కాస్త ప్రత్యేకమైంది. చూసిన కొద్దీ చూడాలనిపించేలా, తెలుసుకునే కొద్దీ ఆసక్తి పెంచేలా ఉంటుందిది.
ఈ రాతి గోడలు, మట్టి దిబ్బలు, విశాలంగా జనమే లేకుండా ప్రశాంతంగా ఉన్న ఈ ఊరిని చూస్తే మరో ప్రపంచంలా అనిపించట్లా? సింధు నాగరికత కాలం గుర్తుకు రావట్లా? ఈ ఊరు గురించి చెప్పుకోవడానికి ఓ చరిత్ర ఉంది. ఉలిక్కి పడడానికి కొన్ని భయాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఇంట్రెస్టింగ్ స్టోరీ చెబుతాను. అది ఏ పేదరాస్ పెద్దమ్మో చందమామ కథో కాదు, Rajasthan లో నిజంగా జరిగిన historical horror thriller love story. అనగనగా ఈ గ్రామం పేరు కుల్ధారా. Rajasthan కి పశ్చిమ దిశలో ఉంది. ఈ ప్రపంచంతో సంబంధమే లేనట్లు ఎక్కడో మారుమూల శిథిల సామ్రాజ్యంలా ఉంటుంది విలేజ్. ఇక్కడ అడుగు పెడితే చాలు ఎర్రమట్టి ఇంతెత్తున ఎగసిపడుతుంది. ఏ వాహనంలోనూ ఎంటర్ అయితే దమ్ము చూపిస్తూ దుమ్ము కళ్లల్లోకి రేగుతుంది. పగటివేళ ప్రశాంతంగా ఉండే ఈ ఊరు రాత్రి వేళల్లో భయంకరంగా ఉంటుంది. అసలు ఇటువైపు చూసేందుకు కూడా ఎవ్వరూ సాహసించరంటే నమ్మగలరా? ఊర్లోకి అడుగు పెట్టేందుకు ఓ మైలురాయి, ప్రవేశ ద్వారం ఉంటాయి. లోపల కాలు పెట్టగానే ఏదో సాహసానికి సిద్ధమవుతున్న ఫీలింగ్. అలా ఎందుకు అనిపిస్తుందో మునుముందు మీకే తెలుస్తుంది.
లోపలికి వెళ్ళగానే ఎవరెవరో అలా అలా వెళ్లిపోతూ ఉంటారు. గాల్లో తేలుతున్నట్లుగా వాళ్లను పలకరిద్దామని మీరు ప్రయత్నించినా వాళ్ళ నుంచి రెస్పాన్స్ రాదు. వాళ్ళని దెయ్యాలు అని పిలుస్తారు చుట్టుపక్కల ఊళ్ళలో వాళ్ళు. చూడడానికి పాతగా, భయపడటానికి కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఇళ్లు ఉన్నట్లు కనిపిస్తున్నా ఒక్క మనిషి ఉండడు. చిన్నప్పటి దారి కనుక్కునేలా పజిల్లా అనిపిస్తుంది లోపల నడుస్తూ ఉంటే. ఆ ఊళ్ళోకి వెళ్లే కొద్దీ మీకు ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ వింతగా ఉంటుంది ఇక్కడ. ఏ ఊరది, ఎవరూ కనిపించరేంటి, జనం ఉన్నారా లేరా, ఇక్కడ తినడానికి ఏమైనా దొరుకుతాయా, ఇలాంటి ఊర్లు కూడా ఉంటాయా, ఇలా ఎన్నో డౌట్లు మీ మైండ్లో మిస్టరీలా తిష్టవేస్తాయి. పగలంతా దర్జాగా తిరిగేస్తాం, నాకేం భయం అంటూ కాలరెగరేస్తాం. చూస్తుండగానే సూర్యుడు సెలవు తీసుకుంటాడు. వెలుగు వెలవెలపోయి చీకటి చక్కర్లు కొట్టేందుకు రెడీ అవుతుంది. ఇంకా మీరు ఊళ్ళోనే ఉంటే డేంజరే, వెంటనే వెళ్ళిపోవాలి, ప్రవేశద్వారం దాటిపోవాలి. రాత్రైతే ఊళ్ళోనే ఉంటే ఏవేవో అరుపులు కూని రాగాల్లా వినిపిస్తాయి. రకరకాల ఏడుపులు నిద్ర పట్టకుండా చేస్తాయి. పకపకా నవ్వులు వికటాటహాసం చేస్తాయి. గజ్జల చప్పుళ్ళు వెన్నులో వణుకు పుట్టిస్తాయి. చిమ్మ చీకటి కళ్లను కమ్మేస్తుంటే శ్మశాన దిబ్బల్లాంటి ఊళ్ళో దిక్కుతోచని పరిస్థితి తలెత్తుతుంది. భయం గుండెల్లో గూడు కట్టుకుంటుంటే దేవుడా అంటూ పరుగందుకోవడమే ఎవరైనా చేయగలిగేది. ఆయాసమొచ్చినా కాళ్లు నొప్పి పెట్టినా ఒలింపిక్ రన్నర్లా పరిగెత్తాల్సిందే. పొరపాటున ఆగారా అంతే సంగతులు.
ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని లక్కీగా ఊరు దాటి బయటకొచ్చాక లోపల ఇళ్లున్నాయి కానీ మనుషుల్లేరు అని ఎవరితోనూ అనకండి. ఎందుకంటే అసలు ఈ ఊళ్ళో ఇళ్లే ఉండవు. ఉన్న వల్ల మట్టి దిబ్బలే, కనిపించి కనిపించని ఆకారాలాంటి ఒట్టి భ్రమలే. అదే కుల్ధారా, the haunted village.
Kuldhara ఎందుకనలా ఉంది? చరిత్రలో ఏం జరిగింది? ప్రేమ కథకు హర్రర్ స్టోరీలకు సంబంధమేంటి? ఊరు ఉంది, జనం మాత్రం లేరు. వాళ్ళంతా ఏమయ్యారు? కుల్ధారాలో రాత్రివేళ ఏం జరుగుతుంది? సాయంత్రం కాగానే చుట్టుపక్కల ఊళ్లలో జనం ఎందుకు పర్యాటకుల్ని అక్కడి నుంచి పంపించేస్తారు? ఆ విషయాలు తెలిస్తే ఆ ఊరు వెళ్లి తీరాల్సిందే, అక్కడ రాత్రివేళ ఉండాల్సిందే అని మీకు అనిపించి తీరుతుంది. ఎందుకో మీరే చూడండి.
మీలో ఎవరైనా కుల్ధారా వెళ్లారా? అసలు మీకు ఆ ఊరి గురించి తెలుసా? అక్కడ 300 ఏళ్లుగా ఎవ్వరూ ఉండట్లేదు. ఉండాలన్నా ఉండలేరు. ఎందుకంటే అది ఊరు కాదు, దెయ్యాల దిబ్బ. జైసల్మేర్కు 17 కిలోమీటర్ల దూరంలో ఉంది కుల్ధారా. ఒకప్పుడు నిండా జనంతో అందమైన రంగురంగుల ఇళ్లతో కళకళ్లాడేది. పండుగలు పబ్బాలతో సందడిగా ఉండేది. ఇప్పుడు ఎడారి దిబ్బలా ఉంది. మొండి గోడలు తప్ప ఇళ్లు లేవు. అంతుపట్టని నీడలు, వికృతమైన అరుపులు, ఎవరువో తెలియని అడుగుజాడలు తప్ప జనం ఉనికి కనిపించదక్కడ. ఎందుకని? అసలు ఈ ఊరికేమైంది?
300 ఏళ్ల కిందటి వరకు కుల్ధారాలో పలీవాల్ బ్రాహ్మణ కులస్తులు ఉండేవాళ్లు. అందరూ ఎంతో ఆనందంగా జీవించేవాళ్లు. సంతోషం వాళ్ల నట్టింట్లో నాట్యం చేసేది. కష్టసుఖాలు పంచుకుంటూ అంతా కలిసిమెలిసి ఉండేవాళ్లు. అలాంటిది ఓ రాత్రివేళ ఊళ్ళో వాళ్లంతా మాయమైపోయారు. తెల్లారేసరికి ఒక్కరంటే ఒక్కరు కూడా అక్కడ లేరు. అందుకు కారణం ఏమిటి అన్నదానిపై ఓ కథ ప్రచారంలో ఉంది. ఊరిపై ఆధిపత్యం చెలాయించే గ్రామ ప్రధాని సలీం సింగ్ రూపంలో దురదృష్టం వాళ్లను వెంటాడింది అన్నది జైసల్మేర్ జనం చెప్పే మాట. కుల్ధారా గ్రామ పెద్దల్లో ఒకరి కూతుర్ని సలీం ఇష్టపడ్డాడు. పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆమెకు మాత్రం సలీం అంటే నచ్చలేదు. తన అభిప్రాయాన్ని ఊరి పెద్దలకు చెప్పింది. ఆమె మనసును అర్థం చేసుకున్న వాళ్లు పెళ్లికి నిరాకరించారు. సలీం మాత్రం ఎలాగైనా ఆమెను సొంతం చేసుకోవాలనుకున్నాడు. బలవంతంగా అమ్మాయిని లాక్కెళ్లేందుకు సలీం యత్నించాడు. ఊరి జనం అడ్డు తగిలారు. ఇష్టం లేని పెళ్లి చేయడం పద్ధతి కాదన్నారు. ఆ మాటలు సలీం చెవులుకెక్కలేదు. తనతో పెట్టుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించాడు. ఆగ్రహావేశాలతో రగిలిపోయిన సలీం ఊరి మీద పగబట్టాడు. అధిక పన్నులు వేసి నానా రకాలుగా హింసించాడు. అయినా సరే ఎవ్వరూ అతనికి లొంగలేదు. చివరికి ఆమెను ఎత్తుకుపోయి పెళ్లాడతానని, ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళందరికీ నరకం చూపిస్తానని ప్రకటించాడు. సలీంకు ఎదురు తిరిగి పోరాడడం ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే కనీసం ప్రాణాలైనా దక్కుతాయన్న ఉద్దేశంతో అందరూ కలిసి రాత్రికి రాత్రే ఊరు వదిలి వెళ్లిపోయారు. వెళ్లే ముందు సలీంతో సహా ఆ ఊరు సర్వనాశనం కావాలని, అక్కడ ఎవరూ బతకలేరని శపించారు. అందుకే కుల్ధారా ఇలా అయిపోయిందని అంటూ ఉంటారు చుట్టుపక్కల జనం. ఈ కథలో కొంతే నిజం ఉందని, ఎవరూ ఊరొదిలి వెళ్లిపోలేదు అన్నది మరో యాంగిల్. రాత్రికి రాత్రే సలీం తన మనుషులతో అందర్నీ చంపించి పాతిపెట్టేశాడని, వాళ్ళంతా దెయ్యాలై ఊరిని పట్టి పీడిస్తున్నారు అన్నది మరో వాదన. తాగునీరు లేకపోవడం వల్లే జనం ఊరొదిలి వెళ్లిపోయారు అన్నది ప్రభుత్వ ప్రకటన. అయితే వీటిలో వేటికి ఆధారాలేవు. అప్పట్లో ఊరు ఇప్పుడు ఇలా ఎందుకు తయారైందో ఎవ్వరికీ స్పష్టంగా అర్థం కావడం లేదు.
కుల్ధారాలో నిజంగానే దెయ్యాలున్నాయా? అసలు ఊర్లో అంతా ఏమైపోయారు? సలీమే వాళ్లను చంపేశాడా? శవాలు, అస్థిపంజరాల ఆనవాళ్లు కూడా దొరికాయా? కుల్ధారాలో జరిగిన పరిశోధనల్లో ఏం తేలిందో తెలిస్తే భయపడడం మనవంతవుతుంది.
ఏ ఊరైనా ఖాళీ అయితే అందరూ ఒక్కసారే రాత్రికి రాత్రి కట్టకట్టుకుని వెళ్లిపోరు కదా. ఒకవేళ వెళ్లారనే అనుకుందాం, వాళ్లలో కొందరైనా తిరిగొస్తారు కదా. కుల్ధారా విషయంలో అలా జరగలేదు. పోనీ సలీం అతని మనుషులు కలిసి ఊళ్ళో వాళ్ళని చంపేశారు అనుకుంటే రాత్రికి రాత్రి 1000 మందిని ఎలా చంపేస్తారు? శవాల్ని ఏం చేశారు? ఈ ప్రశ్నలకు 300 ఏళ్లుగా సమాధానం దొరకట్లేదు. కుల్ధారా నిజానిజాలు తెలుసుకోవాలని చాలా మంది పరిశోధనలు చేశారు. ప్రయోజనం కనిపించలేదు. జనం ఆనవాళ్లకు సంబంధించి ఒక్క ఆధారమూ దొరకలేదు. వందేళ్ల కిందటి వరకు ఖాళీగా ఉన్న ఊళ్ళో నివసించడానికి ఇతర ప్రాంతాల నుంచి జనం వచ్చేవాళ్లు. కానీ వాళ్లకు మనశ్శాంతి ఉండేది కాదు. రాత్రిళ్లు ఎవరెవరో తలుపులు బాదేవాళ్లు. తీసి చూస్తే ఎవరూ ఉండేవాళ్లు కాదు. అప్పుడప్పుడు ఎవరో గట్టిగా అరవడం, ఏడవడం, నవ్వడం, వీటికి తోడు ఏవేవో నీడలు, ప్రతిబింబాలు రాత్రిళ్లు కనిపించేవి. అవేంటో అర్థం కాక ముచ్చెమటలు పట్టి పెట్టేబేడా సర్దేసుకోవడం వాళ్ళ వంతయ్యేది. క్రమంగా ఈ ఊరు గురించి Rajasthan తో పాటు దేశమంతా తెలిసిందే. చాలా మంది రాత్రిపూట ఉంటే ఏమవుతుందో చూద్దామని వెళ్లడం, చీకటి పడకుండానే భయపడి వెళ్లిపోవడం కామనైపోయింది. ఈ మధ్య కాలంలో ఎవ్వరూ ఇక్కడ రాత్రివేళ ఉండే సాహసం చేయలేదు. ఊళ్ళోనే కాదు, ఒక్కోసారి ఈ ఊరి పక్క నుంచి వెళ్లే వాహనాలు కూడా హఠాత్తుగా ఆగిపోతూ ఉంటాయి. ప్రయాణికులకు భయానక అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాళ్లంతా కుల్ధారాను ఓ ఘోస్ట్ విలేజ్ అని పిలవడం మొదలుపెట్టారు.
ఈ రోజుల్లో దెయ్యాలేంటి అంత ట్రాష్ అంటుంటాం. కానీ హేతువాదులెవరూ ఈ ఊరికి పట్టిన శనిని వదిలించలేకపోతున్నారు. రాత్రిళ్ళు అక్కడ ఉండాలని నిర్ణయించుకున్న వాళ్ళు కూడా తమ ప్రయత్నం ఫలిస్తుందన్న నమ్మకం లేక వెనకడుగేస్తున్నారు. తెల్లారేదాకా ప్రాణాలు దక్కుతాయో లేదోనన్న భయం వెంటాడుతుంటే తమ జీవితాల్ని రిస్కులో పెట్టుకునే ధైర్య సాహసాలు చేయలేకపోతున్నారు ఎవరు. ఇంత ప్రచారం జరిగాక దెయ్యాల వేటగాళ్లైన పారానార్మల్ సొసైటీ సభ్యులు ఊరుకుంటారా? తాడోపేడో తేల్చేస్తామంటున్నారు. కుల్ధారాపై వాళ్ల దృష్టి పడిందే. ఎలక్ట్రానిక్ పరికరాలు అవి ఇవి తీసుకుని 18 మంది రాత్రివేళ కుల్ధారాలో అడుగుపెట్టారు. ఓ 3 రోజులు రాత్రి పగలు అక్కడే ఉండాలన్నది వాళ్ల ప్లాన్. కానీ తొలి రాత్రే కాళరాత్రి అయింది. ఆ రాత్రి ఏవేవో నీడలు కనిపించాయి, ఏవేవో స్వరాలు వినిపించి భయపెట్టాయి. వాళ్ల వాహనాల మీద చిన్న పిల్లల చేతి ముద్రలు కనిపించాయి. ఉన్నట్టుండి టెంపరేచర్ పడిపోవడం, ఉన్నట్టుండి వేడిగా అనిపించడం, ఇలా రకరకాల అనుభూతులు కలిగాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒళ్ళు జలధరించి వెన్నులో వణుకు పుట్టి చుక్కలు కనిపించాయి. కుల్ధారా ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. 2012లో ఇక్కడ ఏజెంట్ వినోద్ అనే బాలీవుడ్ సినిమాను షూట్ చేశారు. ఆ సందర్భంగా చిత్ర యూనిట్ కొన్ని ఎర్ర మట్టి ఇళ్లు ఇక్కడ నిర్మించింది. అయితే చారిత్రక సంపదను నాశనం చేస్తున్నారని వివాదం చెలరేగడంతో సినిమా షూటింగ్ వేరే చోటికి తరలించాల్సి వచ్చింది. కుల్ధారా చారిత్రక గ్రామంగా కంటే దయ్యాల గ్రామంగానే ఎక్కువగా గుర్తింపు పొందుతోంది. దీన్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వస్తున్నారు. భయం వల్ల కలిగే థ్రిల్ స్వయంగా అనుభవించేందుకు ఎడారి ప్రాంతంలో చక్కర్లు కొడుతున్నారు. ప్రభుత్వం ఈ ఊరిని పర్యాటక ప్రాంతంగా మార్చాలని ప్రయత్నిస్తోంది. ఫలితంగా భవిష్యత్తులో పర్యాటకుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉంది.
కాస్త ఖాళీ జాగా కనిపిస్తేనే కబ్జా చేసేసే రోజులివి. అలాంటిది కుల్ధారా మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. కారణం భయం. భయం అంటువ్యాధి లాంటిది. ఒకరికి వస్తే అందరికీ కలుగుతుంది. అక్కడ దెయ్యాలున్నాయి అనే ప్రచారమే ఎవ్వరినీ ఆ ఊరి జోలికి వెళ్ళనివ్వకుండా చేస్తోంది. వీలైతే మీరు ఒకసారి వెళ్ళి చూడండి, సరదాగా థ్రిల్ ఫీల్ అవ్వచ్చు. ఇది ఇవాల్టి సంథింగ్ స్పెషల్. నెక్స్ట్ ఎపిసోడ్ లో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. And then bye.